కూడా వచ్చే ఈ రెండు పండుగల్లో ఆ పండుగలు ఒక శాంతి శాంతివంతమైన వాతావరణంలో చేసుకుంటూ కానీ క్లాషన్స్ కానీ తావు లేకుండా జరిగే విధంగా మీరు అధికారులు అందరికీ కూడా సహకరిస్తారని కోరుతున్నాను అలానే ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో వారందరికీ కూడా కొన్ని సలహాలు సూచనలు అవి మున్సిపల్ నుంచి అలానే పోలీస్ యంత్రాంగం నుంచి కూడా చేయడం జరుగుతుంది అవన్నీ కూడా వారు పాటిస్తే కాకుండా మనం కూడా వచ్చే పండుగలన్నీ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది దీంట్లో మీ అందరూ కూడా కోఆపరేట్ చేస్తారని మరొకసారి కూడా కోరుతూ సెలవు పోలీస్ ఆఫీసర్స్ ఆల్ అదర్ ఆఫీసర్స్ అండ్ వివిధ మండలాల నుంచి చేసిన మత పెద్దలు వాలంటీర్సు అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను మనకు సెప్టెంబర్ ఏడవ తారీఖున వినాయక చవితి పడుతుంది ఆ తర్వాత ప్రతి రెండు రోజులు కూడా వినాయకుడిని మనం నిమజనం అన్నది చేయడం జరుగుతూ ఉంటుంది సెప్టెంబర్ పదహారవ తారీఖున ముఖ్యంగా తొమ్మిదవ తేలిన చాలా మటుకు ఈ మధ్యలో ఆ రోజు చేపట్టడం జరుగుతుంది ఆ తర్వాత ఫోర్టీ లెవెన్ డ్రైవర్ నాడు కూడా అది సెవెన్ సిక్స్ సెప్టెంబర్ నాడు కూడా చేపట్టడం జరుగుతుంది కాబట్టి ఈ అలాగే మనకు పిల్లలు ఉన్నవి పండుగ కూడా సెప్టెంబర్ సిక్స్ ఇంచు నాడు రావడం జరుగుతుంది ఆ రెండు పండుగలు కూడా మనకు పది రోజుల గ్రాపులో రావడం ఈ రెండు పండుగలకు సంబంధించి ఈ రోజు మనం ఈ శాంతి సమీక్ష నిర్వహించుకుంటున్నాము ఈ సమీక్షకు ఇంతమంది దాదాపు రెండు వందల దాకా ఒకడ మన జిల్లాలో స్వతహంగా మీరే వచ్చి శాంతియుతంగా మేము ఈ పండుగలను జరుపుతామని మా అందరికీ కూడా తెలియజేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు ప్రతి డివిజన్ లెవెల్లో కూడా పీస్ కమిటీ అన్నది మనము ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది సో మీలో ఎవరైతే మత పెద్దలు కానీ వాలంటీర్స్ కానీ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్కి మీ పేరెంట్స్ ఒకసారి వెరిఫై చేసుకొని పీస్ కమిటీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎందుకంటే మనం ఎంత జాగ్రత్త పడి ఎన్ని అరేంజ్మెంట్స్ చేసినా కూడా ఏదైనా చిన్న ఇష్యూస్ వల్ల అవి పెద్దగా ఏమైనా టెన్షన్స్ వంటివి వచ్చే అవకాశం ఉంటుంది సో అటువంటి సమయంలో తప్పకుండా మనకు సమాజం నుంచి మత పెద్దల నుంచి కాబట్టి ఏదైతే పీస్ కమిటీ యూనివర్సిటీకి వచ్చారో ఇంతకు ముందే కలెక్టర్ గారితో మాట్లాడితే జిల్లా తరఫున కలెక్టర్ గారు ఈ పీస్ కమిటీస్ ని పర్మనెంట్ గా ఎస్టాబ్లిష్ చేయడానికి వస్తున్నారు సో మేడం చెప్పిన తర్వాత ఇక్కడ వచ్చిన మంత్రి వాలంటీర్ గా నేను తీసుకొని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసి లేకుంటే వాళ్ళని గా ఈ డిస్ట్రిక్ట్ పీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది సో మీ రోల్ ఏంటంటే ఇంతకుముందు చాలా బాగా మాట్లాడారు కార్టీ నుండి సో మీరంతా కూడా ఏదైనా ఒక చిన్న అడ్రస్ డిస్కషన్ చిన్న యూమర్స్ ఉన్నా కూడా ఎప్పుడే మన పోలీస్ స్టేషన్లో చెప్పడము లేకుంటే కంట్రోల్ రూమ్ చెప్పడము మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పడము లేకపోతే ఎస్సీపీ చెప్పడము వీళ్ళకి చెప్తే ఏమైతే అంటే దాన్ని కౌంటర్ చేయడానికి ఈజీగా ఉంటుంది యాక్షన్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇంకోటి ఏంటంటే వాట్సాప్ గ్రూప్ చాలా వరకు ఫేక్ మెసేజ్ ఛాన్స్ ఉంటుంది సో మీరు ఎక్కడైతే ఉన్నారో గ్రూప్ లో మీరు ఒక్కసారి అని ఒకసారి అడగాలి ఎవరైనా పంపిస్తారు ఆ గ్రూప్ ఆ గ్రూప్ నుండి పంపిస్తారు పంపిస్తుంది వెరిఫై చేస్తారా ఇది ఎప్పటిది అని ఒకసారి అడిగితే ఆ గ్రూప్ లో ఉన్న మెంబర్స్ అందరికి కూడా డౌట్ వస్తుంది కరెక్టే కదా रिअलोन सो इहेली सेट कंट्र